వివిధ కారణాల వల్ల అతి తక్కువ సమయంలో ఇంత పెద్ద ఎత్తున తాండూరు అభివృద్ధి ధ్యేయంగా, తాండూరు ప్రజా సమస్యల పరిష్కరణే లక్ష్యంగా మేము పనిచేసినాం. దానికి అన్ని విధాలుగా కూడా తాండూరు ప్రజలు గమనించారు, చూశారు. అయితే మరి నిన్నటి మొన్నటి నుంచి వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో ఆ వార్తలు విని చాలా బాధేస్తా ఉంది. మరి రాజకీయాలు అనేది ఉంటాయి, ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఇటువంటి కక్షపూరిత రాజకీయాలు దయచేసి మీరు చెయ్యొద్దని చెప్పి తాండూరు ప్రజలందరి తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గత 2-3 రోజుల నుంచి మాకు చాలా మంది అధికారులే కావచ్చు, అదేవిధంగా ఎంతోమంది నాయకులు కూడా మాకు కాల్ చేయడం జరిగింది. మరి మేము తాండూరు అభివృద్ధి కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, పట్టణంలో వివిధ అభివృద్ధి పనులు ఏవైతే తీసుకొచ్చినామో వాటన్నిటిని కూడా ఏవేవైతే పనులు ఇంకా ప్రారంభం అవ్వలేదో ఆ పనులన్నింటినీ కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు మరి మాకు వివిధ మాధ్యమాల ద్వారా మాకు తెలిసింది. అది ఎంతో బాధాకరం. నేను మీ అందరితో కూడా, నేను ఎవరైతే ఇటువంటి చర్యలు చేస్తున్నారో వాళ్ళతో నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తాండూరు ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 40 ఏండ్ల నుంచి కలలు కన్న పనులన్నీ కూడా మేము సాధించడం జరిగింది. దానికి ఇంకా ఎంతో శ్రమ ఉంది. మేము మా ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసి మరి తాండూరు గురించి చెప్పి తాండూరు కోసం ఆ పనులను తీసుకొని రావడం జరిగింది. నేను మీకు అందరికీ నేను చెప్తా ఉన్నాను, ఇవి ఒక కక్షపూరిత రాజకీయాలు అనేది మీరు మానుకోవాలి. గతంలో ఎవరు కూడా ఇట్లా చేసింది లేదు, ఇప్పుడు కూడా దయచేసి అట్లా చేయకండి. తాండూరు అభివృద్ధిని దయచేసి ఆపొద్దు అని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు ఇన్ని పనులు, ఇన్ని వేల కోట్ల పనులు ఈరోజు మనం తెచ్చుకున్నాం. ఈ పనులు చేస్తే తాండూరు బాగుపడుతుంది, తాండూరు అభివృద్ధి చెందుతుంది, తాండూరు ప్రజలందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి ఆలోచనను మీరు మానుకోవాలని చెప్పి నేను తాండూరు ప్రజలందరి తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు మీరు గమనించినట్టయితే మనకు పాత తాండూరు, కొత్త తాండూరు ఫ్లైఓవర్ మరి 40 ఏండ్ల కల, అటువంటి పనులను ఈరోజు క్యాన్సిల్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్ అత్యధిక కాలుష్యంగా ఉన్న తాండూరుకి అదొక పెద్ద విరుగుడు. మరి అటువంటి ఇండస్ట్రియల్ పార్క్ పనులు ప్రారంభం కాలేదని చెప్పి క్యాన్సిల్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి తెలిసింది. అంతేకాకుండా మార్కెట్ యార్డ్ కావచ్చు, మన రోడ్లు 62 కోట్ల 63 కోట్ల రూపాయలతో మన లింక్ రోడ్లు అన్నింటినీ కూడా మనం తెచ్చుకోవడం జరిగింది. మరి ఈ పనులను ఎందుకు క్యాన్సిల్ చేయాల్సిన అవసరం వస్తుంది? ఇది ఏ ఒక్కరి ఇంటి కోసమో, మా ఇంటి కోసమో, మా పార్టీ కోసమో మేము చేయట్లేదు. ఇది తాండూరు ప్రజల కోసం, తాండూరులో ప్రతి ఒక్కరి కోసం, తాండూరు అభివృద్ధి కోసం మేము తెచ్చిన పనులవి. కాబట్టి ఆ పనులను దయచేసి అవే కాకుండా డిఎంఎఫ్టి నిధులు కూడా, మరి మన తాండూరుకున్న డిఎంఎఫ్టి నిధులు మనకు ఎన్నో విధాలుగా వాటి కోసం కూడా ఎన్నో అభివృద్ధి పనులు దాని ద్వారా కూడా పెట్టడం జరిగింది. మరి ఆ పనులను దయచేసి మీరు క్యాన్సిల్ చేయొద్దు అని చెప్పి నేను మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గతంలో మేము ఎమ్మెల్యే అయినప్పుడు ఎన్నో పనులు అప్పుడు కూడా ఉండే. కట్టడానికి మనకి 20 లక్షల రూపాయలు అయితే కేవలం 5 లక్షల రూపాయలు మాత్రమే మంజూరైన ఉండే. అటువంటి పనులనే మేము హోల్డ్లో పెట్టినాం తప్ప ఏవైతే టెక్నికల్ శాంక్షన్ వచ్చి ఫీజిబుల్ ఉన్నావో ఏ ఒక్క పనిని కూడా మేము ఎమ్మెల్యే అయిన కొత్తలో టచ్ చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు అట్లా ఫీజిబుల్ లేనివి ఏమని ఉంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. కానీ మేము ఆ తప్పు చేయలేదు. మేము తెచ్చిన ప్రతి పని తాండూరులో ప్రజల కోసం తీసుకొని వచ్చినాం. తాండూరు ప్రజల కోసం అవన్నీ కూడా అక్కడికి వచ్చే పనులే. కాబట్టి ఒకవేళ మీరు కనుక ఈ విజ్ఞప్తి తర్వాత కూడా మీరు కనుక క్యాన్సిల్ చేసినట్టయితే ఉద్యమ రూపం చూస్తారు. మరి తాండూరు ప్రజల ఆగ్రహాన్ని ఏ విధంగా ఉంటుందో కూడా మీరు చూడవలసి వస్తుంది. మేము ఎన్నడూ కూడా ఏ రోజు కూడా మేము అదిరింది లేదు, బెదిరింది లేదు, దడిసింది లేదు, భయపడ్డది లేదు. అది తాండూరు ప్రజలకు అందరికి కూడా తెలుసు. ఈసారి కూడా మళ్ళీ అటువంటి పరిస్థితులు రానియకండి. మేము స్వాగతిస్తా ఉన్నాం. ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము శిరసావహిస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం. మీరు కూడా మా పద్ధతిలోనే మీరు కూడా ప్రజల కోసం పనిచేయండి, తాండూరు అభివృద్ధి కోసం పనిచేయండి. ఇటువంటి కక్షపూరిత రాజకీయాలు చేసినా మా వాళ్ళ జోలికి వచ్చినా బాగుండదు అని చెప్పి నేను మీతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా హెచ్చరిస్తా ఉన్నాను కూడా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మా గౌరవ ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు, మా పార్టీ అధినేత గారు కూడా ఒకటే విషయం చెప్పినారు. మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళని కూడా పని చేపియాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళు ఎన్నో గ్యారంటీ స్కీములు, 6 గ్యారంటీ స్కీములు అని చెప్పి ప్రజల ముందుకు తీసుకెళ్లారు. మరి ప్రభుత్వం ఏర్పాటై ఇన్ని రోజులైంది. 9 తారీఖు రోజే రైతు బంధు వేస్తామన్నారు. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ రైతు భరోసా 15,000 రూపాయలు, మళ్ళా కౌలు రైతులకు 12,000, వరి పండించిన వాళ్ళకి 500 ఎక్స్ట్రా కూడా ఇస్తామన్నారు. 9వ తారీఖు ఇది కంపల్సరీ చేస్తామని చెప్పి మీరు చెప్పిన మాటనే. మరి ఈరోజు ఏ తారీఖులో ఉన్నామో, మరి ఇప్పటి వరకు ఇది ఎందుకు అమలు చేస్తలేరు అని చెప్పి నేను తాండూరు ప్రజల రైతుల తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొదటి సంతకం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. మరి దాని గురించి ఎందుకు ఎవరు సమాధానం చెప్పట్లేదు? అది చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి నేను తాండూరు ప్రజల రైతాంగం తరఫున నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఈ రోజు మీరు చూసినట్టయితే బ్యాంకుల దగ్గర, ఇది తాండూరులో ఉన్న బ్యాంకుల దగ్గర ఉన్న చిత్రం. రైతులందరూ కూడా మరి ఇంకెప్పుడు వస్తాయి మాకు పైసలు అని చెప్పి ఈ రోజు వస్తా ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా రూపాయి కూడా వచ్చిన దాఖలాలు లేవు. మరి ఇది మీరు దీనిపైన మాట్లాడండి. వాస్తవంగా మీరు ప్రజల కోసం మేము వచ్చినాం, ప్రజల కోసం మేము పనిచేస్తామని చెప్పిన వాళ్ళు మరి ఈరోజు ప్రజలు అవస్థ పడతా ఉన్నారు. వీళ్ళది ఏంది అనేది తేల్చండి, రైతులకు న్యాయం చేయండి, రైతులకు మీరు ఇచ్చిన హామీలను మీరు నెరవేర్చడానికి మీరు పనిచేయండి. పథకం మరి ఈ పథకం ద్వారా 2500 రూపాయలు ప్రతి ఇంట్లో ఒక మహిళకి ఇస్తామన్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు. మరి దీని జవాబు ఏంటి అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు చూస్తే దీంట్లో ఈ బస్సు మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సులు అని చెప్పిర్రు. బస్ స్టాండ్లలో, తాండూరు బస్ స్టాండ్లలో ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు ఒక్కసారి గమనించాలి. ఈ రోజు గగ్గోలు పడతా ఉన్నారు. మీరు బస్సులు సరిగ్గా వేయక, బస్సులను పెంచక ఈ రోజు విద్యార్థులకు, ఈ రోజు ఉద్యోగులకు, ఈ రోజు వృత్తి పని చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది జరుగుతా ఉంది. ఈ రోజు హైదరాబాద్ కి పొద్దున బయలుదేరిన బస్సు సాయంత్రానికి కూడా హైదరాబాద్ కి చేరుకోలేని పరిస్థితి ఈ రోజు ఉంది. మీరు వీటిపైన మీరు పనిచేయాలి. ఈరోజు అన్ని కూడా మూతపడిన అవసరం పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇది తాండూరులో ఉన్న ఇండియన్ ఆయిల్ గ్యాస్ గోదాం. ఇక్కడ చూస్తే పరిస్థితి ఏందనేది మనకు తెలుస్తా ఉంది. కాబట్టి నేను ఒకటే పని చెప్తా, ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాజకీయాలు మానుకొని మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను మీరు అమలు చేయండి. మేము మీకు సహకరిస్తాం, మేము మా పార్టీ మీకు సహకరిస్తాం, మేమందరం కూడా మీకు సహకరిస్తాం. కానీ ఈ అబద్ధాలు చెప్పి మోసం చేస్తే కనుక ఎవ్వరు కూడా ఊరుకునేది లేదు అని చెప్పి నేను మళ్ళొక్కసారి హెచ్చరిస్తా ఉన్నా. మరి నేను ఎమ్మెల్యే గారితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు వెళ్ళండి, మీ అధినేతతో గౌరవ ముఖ్యమంత్రి గారితో మీరు విజ్ఞప్తి చేయండి. రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది దాంతో పాటు మన తాండూరుకి మంజూరైన ఏ ఒక్క పనిని కూడా మీరు క్యాన్సిల్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
మీరిచ్చిన గ్యారంటీ స్కీములు అమలు చేయవలసిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలని చెప్పి నేను తాండూరు ప్రజలందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ప్రజల తరఫున, ప్రజల పక్షాన నేను మీతో విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి మా ప్రణాళిక కూడా మేము త్వరలోనే సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మరి నేను గతంలో కూడా చెప్పిన, గెలుపోటములు అనేది రాజకీయాల్లో సహజం. కాకపోతే ఎవరు కూడా మరి ఇక్కడ మేమందరం కూడా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పట్ల పోరాడతాం, ప్రజల కోసం ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి నాకు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసిన 79,000 మందిని త్వరలోనే కలుసుకునే ప్రణాళికను కూడా మేము సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మరి మా ఓటమికి కారణాలను కూడా మేము పరిశీలిస్తా ఉన్నాం. దానిపైన కూడా ప్రక్షాళన చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, మరి తప్పకుండా తాండూరులో జరిగింది ఏందనేది చిన్న పిల్లవాడిని అడిగినా తెలుసు. ఇక్కడ మోసపూరిత రాజకీయాలు జరిగినాయి. అంతేకాకుండా మరి ఎన్నో విధాలుగా ప్రలోభాలకు గురి చేయడం జరిగింది. ఇంకా ఎన్నో కారణాలు అనేవి ఉన్నాయి. రానున్న రోజుల్లో తప్పకుండా వాటన్నిటిపైన కూడా మేము దృష్టి పెడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, నేను తాండూరు ప్రజలకు, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను. నేను తాండూరు బిడ్డను, నేను తాండూరు వదిలిపోయే సమస్య లేదు. తప్పకుండా తాండూరు కోసం నా ఆఖరి రక్తం బొట్టు వరకు నేను కష్టపడతా, కొట్లాడతా, మీకు అండగా ఉంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో మరి మనకు ఇవి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ స్కీమ్ల అమలు కోసం మనం అందరం కూడా కలిసిమెలిసి పోరాడదాం. వాటి ఆచరణ కోసం, తాండూరు అభివృద్ధి కోసం మనమందరం, తాండూరు ప్రజలందరం కూడా కలిసిమెలిసి మనము ముందుకెళ్దామని చెప్పి నేను తెలియజేస్తూ, అదేవిధంగా నేను మా కార్యకర్తలకు, నాయకులకు మళ్ళొకసారి తెలియజేస్తా ఉన్నా, ఎవ్వరు కూడా
నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. మనము ప్రజాసేవ దృక్పథంతో మనం రాజకీయాల్లోకి ఉన్నాం. మనము స్వార్థ రాజకీయాల కోసం ఎన్నడూ కూడా మనం పనిచేయలేదు. మనము తప్పకుండా